కాన్స్టిపేషన్, మోషన్ ఫ్రీ అవ్వకపోవడం, ఈ ప్రాబ్లంతో ఎవరైతే బాధపడుతున్నారో నైట్ ఒక గ్లాస్ నీళ్ళల్లో ఒక స్పూన్ పుదీనా మిక్స్ పుదీనా పౌడర్ మిక్స్ చేసుకోండి. పుదీనా పౌడర్ మిక్స్ చేసుకొని తాగేయండి. అలాగే నైట్ ఒక గ్లాస్ నీళ్ళల్లో ఒక స్పూన్ ఆమ్లా పౌడర్ మిక్స్ చేసేయండి. ఆమ్లా ఆయుర్వేదిక్ షాప్ నుంచి తెచ్చుకోండి, దంచుకొని పౌడర్ చేసుకోండి. లేకపోతే ఆమ్లా పౌడర్ అయినా తెచ్చుకోండి. ఆమ్లా తెచ్చుకొని దంచుకొని పౌడర్ చేసుకుంటే ఇంకా మంచిది. మీ ఇంట్లోనే మీ కళ్ళ ముందే మీరు పౌడర్ తయారు చేసుకోవచ్చు. ఒక గ్లాస్ నీళ్ళల్లో ఒక స్పూన్ ఆమ్లా ఆ పౌడర్ కలిపేయండి. ఉదయం లేచిన తర్వాత ఆ ఆమ్లా పౌడర్ ఏదైతే నీళ్ళల్లో నానబెట్టారో ఆ నీళ్ళు ఆమ్లా పౌడర్ అలాగే తాగేయండి. ఇంకా నైట్ నిద్రపోయేటప్పుడు బొడ్లో hundred percent pure coconut oil అయినా మస్టర్డ్ ఆయిల్ అయినా బొడ్లో వేసుకొని నిద్రపోండి. ఒక స్పూన్ అయినా వేయండి. దీని ద్వారా మీ కాన్స్టిప కాన్స్టిపేషన్ ప్రాబ్లం వెళ్ళిపోద్ది, మోషన్ ఫ్రీ అయిపోద్ది, చాలా వ్యాధుల నుంచి మీరు బయటపడతారు.